అహరోను కుమారులను మీరు చూసినా, ఉజ్జియా సందర్భాన్ని మీరు తీసుకున్నా, అహరోను కుమారుల యొక్క సందర్భాన్ని మీరు తీసుకున్నా, అననీయ సఫీరాల యొక్క సందర్భాలను మీరు తీసుకున్నా, ఈ సందర్భాలు ఏదైతే ఉన్నాయో మనం చదువుకుంటూ ఉండేటప్పుడు వీళ్ళందరికీ కూడా ఏం సంభవించింది అని అంటే మరణం సంభవించింది. కానీ వీరు భౌతిక మరణం చెందడానికి కారణంగా ఏం కనబడుతుంది? నా పాయింట్ మీకు అర్థం కావాలి. వీళ్ళు భౌతిక మరణం చెందడానికి కారణంగా ఏం కనబడుతూ ఉంది? వారి యొక్క అవిధేయత, వారి యొక్క పాపం. అంటే ఈ సందర్భంలో మనం చూస్తున్నప్పుడు వీరు పాపం చేయకుండా ఉండి ఉంటే, వీళ్ళు కనుక పాపం చేయకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా వీరు మరణం చెందేటటువంటి అవకాశం అక్కడ ఉండేదా లేదా? ఒకసారి జాగ్రత్తగా మీరే చెప్పండి. ఏమంటే వీరు పాపం చేయకుండా ఉండుంటే వీళ్ళకు మరణం వచ్చేదా? అననీయ సఫీరా గారు వారు భూమి అమ్మారు, అందులో కొంత దాచుకోకుండా ఉండుంటే వారు చేసేది పాపం అయ్యేదా? కాదు. వాళ్ళకి భౌతిక మరణం వచ్చేదా? కాదు. అంటే ఇక్కడ మరణం అనేటటువంటిది సంభవించినప్పుడు వీరందరి యొక్క మరణాల వెనకాల ఎవరు కనబడుతున్నారు అని ఒకవేళ మీరు జాగ్రత్తగా చూడగలుగుతున్నప్పుడు పాపముగా కనబడుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. అంటే ఈ మనుషులందరి యొక్క భౌతిక మరణానికి కారణంగా ఏం కనబడుతుంది? పాపం. మీరు బైబిల్ గ్రంథాన్ని కనుక జాగ్రత్తగా మీరు చదువుకోగలిగితే కొన్ని కొన్ని సందర్భాలలో పాపం వలన మరణాలే కాదు, పాపం వలన వ్యాధులు వచ్చినటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. పాపం వలన మరణం మాత్రమే కాదు, అదే పాపం వలన వ్యాధులు సంభవించినటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. ఒకసారి మనం అందరం కూడా ఒకసారి చూద్దాం. సంఖ్యాకాండము 12వ అధ్యాయము, సంఖ్యాకాండము 12వ అధ్యాయము 9వ వాక్యం నుంచి చదువుకుందాం. సంఖ్యాకాండము, దయచేసి అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచి సంఖ్యాకాండము 12వ అధ్యాయము 9వ వాక్యం నుంచి జాగ్రత్తగా చదువుకుందాం. 1వ వాక్యాన్ని ఫస్ట్ చదువుకుందాం, దాని తర్వాత మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను కనుక అతడు పెండ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి అంటున్నాడు. మోషే గారి యొక్క సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. మోషే గారు వివాహం చేసుకున్నప్పుడు జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. మోషే గారు ఏం చేశారు అంటే కూషు దేశపు స్త్రీని వివాహం చేసుకున్నాడు.
మోషే గారు వివాహం చేసుకోవడం ఎవరికి నచ్చలేదు అని అంటే అహరోనుకు నచ్చలేదు, మోషే గారి సోదరి అయినటువంటి మిర్యాము గారికి నచ్చలేదు. ఎవరెవరికి నచ్చలేదు? అహరోను గారికి నచ్చలేదు, మిర్యాము గారికి నచ్చలేదు. వీళ్ళు ఏం చేశారు అని అంటే సణుక్కుంటున్నారు. సణుక్కునేటప్పుడు ఏం జరుగుతుందంటే 9వ వాక్యాన్ని జాగ్రత్తగా చూద్దాం.
యెహోవా కోపము వారి మీద ఆయన వెళ్ళిపోయెను.
యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను. మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్ఠము గలదాయెను అన్నమాట మనకు కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు మీరందరూ జాగ్రత్తగా ఆలోచించండి. మిర్యాము గారు అంతకు ముందు కుష్ఠరోగం ఉందా? లేదు. మనకందరికీ బాగా తెలుసు, కుష్ఠరోగం అనేటటువంటిది ఒక అంటువ్యాధి, మనకందరికీ బాగా తెలిసినటువంటి విషయం. పోనీ కుష్ఠరోగం ఆమెకు వచ్చేటటువంటి సూచనలు ఏమన్నా కనబడుతున్నాయి అక్కడ? లేదు. ఇప్పుడు కుష్ఠరోగం మిర్యాము గారికి ఎందుకు వచ్చింది చెప్పండి? ఎందుకు వచ్చింది? సనుగుట వలన. అంటే దేవుడికి వ్యతిరేకమైనటువంటి కార్యం చేయడం వలన. అక్కడ మిర్యాము గారు సనుగుకుంటున్నారు. సనుగుకుంటున్నప్పుడు వెంటనే దేవుని కోపం రగులుకొనింది. అక్కడ ఏం జరిగింది అని అంటే కుష్ఠరోగం రావడానికి మిర్యాము గారు సనగడం అన్నటువంటిది ఒక కారణంగా కనబడుతుంది. అంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు అసలు మరణం యొక్క మూలం గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ఈ మరణం యొక్క మూలం గురించి ఆలోచన చేస్తున్నటువంటి మనం అందరం కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనిషి యొక్క భౌతిక మరణానికి మరణం అన్నటువంటిది కారణంగా కనబడుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో భౌతిక మరణానికి పాపం అన్నటువంటిది కారణంగా కనబడుతుంది. కొన్ని సందర్భాలలో మనిషి యొక్క అవిధేయత ఏదైతే ఉంటుందో, మనిషి యొక్క పాపం ఏదైతే ఉంటుందో, ఆ పాపం వలన మనిషికి వ్యాధులు కూడా సంభవించినటువంటి సందర్భాన్ని మనం అందరం కూడా చూస్తున్నాం. అంటే పాపం వలన మరణాలే కాదు, పాపం వలన వ్యాధులు సంభవించినటువంటి సందర్భాలను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. మరి ఒక సందర్భాన్ని కూడా మనం చూద్దాం. ఇక్కడ ఒక సందర్భంలో సంఖ్యాకాండంలో మనం చూస్తున్నప్పుడు అంటే అహరోను గారు కూడా సనిగినట్లుగా మనకు కనబడుతూ ఉంటుంది. కానీ 10వ వాక్యం నుంచి కనుక మనం జాగ్రత్తగా చదువుకుంటున్నప్పుడు వెంటనే అహరోను 11వ వాక్యంలో అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు అంటే ఆయన పశ్చాత్తాప పడుతున్నటువంటి సందర్భాన్ని అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఇదే విధంగా బైబిల్ గ్రంథంలో మరొక వ్యక్తిని కనుక మనం జాగ్రత్తగా చూడగలుగుతున్నప్పుడు గెహజీ గారి యొక్క సందర్భం మనకందరికీ కూడా తెలుసు. గెహజీ నయమాను అనేటటువంటి ఒక కుష్ఠరోగి ఏం చేస్తారు అని అంటే ఎలీషా గారి దగ్గరికి వస్తాడు. ఈ నయమాను ఎవరు? సిరియా దేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి. ఈయన ఏం చేస్తాడు అని అంటే తన కుష్ఠరోగాన్ని బట్టి ఎలీషా గారి దగ్గరికి వస్తాడు. మీకు అందరికీ రాజుల రెండవ గ్రంథం కనుక మీరు చదువుకోగలిగితే రాజుల రెండవ గ్రంథం 5వ అధ్యాయము, రాజుల రెండవ గ్రంథం 5వ అధ్యాయము 23వ వాక్యం నుండి 5వ అధ్యాయము దయచేసి 23వ వాక్యాన్ని జాగ్రత్తగా చదువుకుందాం. అందుకు నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకొనమని బతిమాలి 2 సంచులలో 4 మణుగుల వెండి 2 దుస్తుల బట్టలు నుంచి తన పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గేహజీ ముందర వాటిని మోసుకొని పోయిరి. సందర్భం మనకందరికీ బాగా పరిచయమైన సందర్భం. గారు దాన్ని వద్దనుకుంటున్నాడు. వెళ్ళిపోతున్నటువంటి గెహజీ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తూ, గెహజీ గారు నయమాను దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు అని అంటే, ఇదిగో ఎలీషా గారి యొక్క ప్రమేయం లేకుండా ఆ బహుమానాన్ని తీసుకుని వచ్చేటటువంటి ప్రయత్నం ఎవరు చేస్తున్నాడు? గెహజీ చేస్తున్నాడు. ఇప్పుడు ఎలీషా గారి దగ్గరికి గెహజీ వచ్చిన వెంటనే ఎలీషా గారు అంటారు, నువ్వు దారిలో వెళ్ళేటప్పుడు నా ఆత్మ నీతో కూడా రాలేదా అన్నటువంటి మాటను కూడా చెప్తాడు. అంటే మొత్తం సందర్భాన్ని వివరించడానికి అవకాశం లేదు కాబట్టి కొన్ని విషయాలను నేను మీకు అందరికీ తెలియజేస్తూ ముందుకు వెళ్ళిపోతున్నాను. మరి ఈ సందర్భంలో గెహజీ గారికి మాత్రమే కాదు, తన కుటుంబంలో తన తరాల దగ్గర కూడా ఒక వ్యాధి రావడానికి కారణంగా ఏం కనబడుతుంది అని అంటే గెహజీ గారి యొక్క అవిధేయత కనబడుతుంది. ప్రేమ దేవుని పిల్లలు, అంటే చరిత్రలో పాపము వలన భౌతిక మరణం సంభవించిన సందర్భాన్ని ఇంతవరకు చూసాం. ఎవరెవరిది? ఉదాహరణకు అహరోను కుమారుల గురించి చూసాం, అననీయ సఫీరా గారి గురించి చూసాం, ఉజ్జియా గారి యొక్క సందర్భాన్ని కూడా మనం అందరం చూసాం. మళ్ళీ నేను ప్రశ్నలు అడుగుతాను, జాగ్రత్తగా వినాలి అన్నటువంటి ఉద్దేశంతో. మన పాఠం మరణం యొక్క మూలం ఏంటి అంటే మరణం దేని వలన వస్తుంది అన్నటువంటిది ప్రపంచం అనుకుంటా ఉంది. కానీ వాస్తవానికి మనం జాగ్రత్తగా చూడగలుగుతున్నప్పుడు మరణం వలన కొన్ని మరణం అనేటటువంటిది ఆ భౌతిక మరణం అన్నటువంటిది పాపం వలన కొన్ని సందర్భాల్లో కలగడాన్ని మనం అందరం చూస్తుంటాం. పాపం వలన భౌతిక మరణమే కాదు, ఆ పాపము వలన వ్యాధులు రావడాన్ని కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. అదేంటి అని అంటే గేహజీ గారి సందర్భాన్ని చూసాం. దాని తరువాత మిర్యాము గారి యొక్క సందర్భాన్ని కూడా మనం అందరం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు తెలుసా అందరికీ? ఇక్కడ క్రిస్మస్కు సంబంధించినటువంటిది ఒకటి పెట్టారు.
అంటే ఎవరిని గుర్తు తెచ్చుకోవడానికి? యేసుక్రీస్తు ప్రభువును గుర్తు తెచ్చుకోవడానికి. ఆ యేసుక్రీస్తు కూడా ఒక సందర్భంలో ఏం చేస్తాడు అని అంటే, కుష్ఠరోగి దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఒకసారి ఆ మాటను యోహాను సువార్త 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయము 2వ వాక్యాన్ని జాగ్రత్తగా మనమందరం చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 2వ వాక్యం. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన యొక్క కోనేరు కలదు, దానికి 5 మండపములు కలదు. 5 మండపములు కలదు. దయచేసి 8వ వాక్యాన్ని జాగ్రత్తగా చూడండి. ఇక్కడ సందర్భం మనకందరికీ బాగా తెలుసు. అదేంటి అని అంటే, ఇక్కడ ఒక కోనేరు ఉంది. ఆ సమయంలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలిస్తారు కాబట్టి నీళ్లు కదిలింపబడినటువంటి పిమ్మట మొదట ఎవరైతే దిగుతారో వాళ్లకు వారి యొక్క రోగము నయమవుతుంది అన్నటువంటి విషయాన్ని తెలుసుకుని ఏం చేస్తారు అని అంటే, అక్కడ 5వ వాక్యం, అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల యొక్క మనుషుడు నేను యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ కనబడలేదు కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను అంటున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ వ్యాధి గలవాడు కనబడుతున్నాడో, నడవలేనటువంటి స్థితిలో ఉన్నాడో, అయ్యా నేను అందరికంటే ముందు ఆ కోనేటిలో దిగి నా వ్యాధిని నయం చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే నాకంటే ముందు ఎవరో ఒకరు దిగేస్తున్నారు, నేను నయం చేసుకోలేకపోతున్నానయ్యా అని యేసుక్రీస్తు దగ్గర తన యొక్క రోగమునకు సంబంధించినటువంటి విషయాన్ని చెబుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారంటే 8లో, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వాడితో చెప్పగా వాడు వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచెను అని మాట నాకు కనబడుతూ ఉంటుంది.
ఆమేన్. హల్లెలూయా.
అంటే ఇక్కడ ఈ సందర్భాన్ని మీకు ఎందుకు పరిచయం చేస్తున్నాను అని అంటే, ఇక్కడ ఒక వ్యాధిగ్రస్తుడు కనబడుతున్నాడు. ఆ వ్యాధిగ్రస్తుడిని యేసుక్రీస్తు ప్రభువుల వారు స్వస్థత చేస్తున్నటువంటి సందర్భం మనకందరికీ కనబడుతూ ఉంది. కానీ నేను చెప్పాలనుకుంటున్నటువంటి పాయింట్ 14వ వాక్యంలో ఉంది, జాగ్రత్తగా చూడండి. అటు తర్వాత యేసు దేవాలయములో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా. ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి, కీడు వలన వానికి ఏమొచ్చింది అని యేసుక్రీస్తు అంటున్నాడు?
ఆయన కలిగినటువంటి స్థితి కీడు వలన నీకు కలిగింది అన్నటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ఈ సందర్భంలో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అంటే మరి ఎక్కువగా మీరు ఏం చేయకూడదు అని అంటే 14వ వాక్యంలో ఏమంటాడు? మరి ఎక్కువగా కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా. ఇదిగో ఇక మీదట నీకు కీడు కలగకుండా ఉండాలి అని అంటే పాపం చేయొద్దు. అంటే ఇంతకుముందు తనకు ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో అది పాపం వలన కలిగినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తున్నప్పుడు ఈ వ్యాధిగ్రస్తుడు ఎవడైతే ఉన్నాడో ఈయన కూడా తన అవిధేయత వలన తను ఎక్కువగా కీడు కలగకుండా ఉండాలి అంటే పాపం చేయకూడదు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంలో యేసుక్రీస్తు వారు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు రెండు విషయాల గురించి మనం ఆలోచించాం. ఒకటి, భౌతిక మరణం అన్నటువంటిది కొన్ని కొన్ని సందర్భాల్లో పాపం వలన వచ్చింది. పాపం వలన భౌతిక మరణం మాత్రమే కాదు, అదే పాపం వలన వ్యాధులు రావడాన్ని కూడా మనం చూస్తున్నాం. కానీ వాస్తవానికి మరణం యొక్క మూలాన్ని చూస్తున్నటువంటి మనం అందరం కూడా బైబిల్ గ్రంథాన్ని పరిపూర్ణంగా మనం చదువుకుంటున్నప్పుడు ప్రేమైన దేవుని పిల్లారా, మరణం యొక్క మూలం, అసలు మరణం మనిషికి ఎందుకు వస్తుంది అని అంటే పాపము వలన మనిషికి మరణం వస్తుంది అని ఒకవేళ మనం అనుకుంటే అది చాలా పొరపాటు. ఎందుకంటే మనకందరికీ బాగా తెలుసు, దావీదు గారు వ్యభిచారం చేశారు ఒక సందర్భంలో. దావీదు గారు బత్షెబ గారితో ఎప్పుడైతే వ్యభిచారం చేశారో ఆయన చేసినటువంటి పని ఎవరికి నచ్చలేదు? దేవుడికి నచ్చలేదు. దేవుడికి నచ్చకపోవడం వలన దేవుడు ఏం చేశాడు అని అంటే దావీదు గారిని నాతాను ప్రవక్త ద్వారా హెచ్చరించాడు. వెంటనే తనకు పుట్టినటువంటి బిడ్డను చనిపోతుంది అన్నటువంటి విషయాన్ని నాతాను ప్రవక్త ద్వారా చెప్పినప్పుడు వెంటనే దావీదు గారు ఆయన పెట్టినటువంటి కన్నీళ్లు, ఆయన చేసినటువంటి ఉపవాస ప్రార్థన మనకందరికీ బాగా తెలుసు. కానీ వాస్తవానికి అక్కడ బిడ్డ చనిపోయింది. ఇప్పుడు నా ప్రశ్న, ఏ తప్పు చేసిందని బిడ్డ చనిపోయింది? మనిషి చనిపోవడానికి కారణం పాపమే అని ఒకవేళ మనం అనుకుంటే ఏ తప్పు చేసిందని అక్కడ బిడ్డ చనిపోయిందో చెప్పండి. ఏ తప్పు చేసిందని అక్కడ బిడ్డ చనిపోయింది? చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే చాలామంది మరణానికి మూలం పాపము, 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 దానికి కొన్ని సందర్భాలను కూడా చూపిస్తూ ఉంటారు ప్రేమ దేవుని పిల్లలు. కానీ వాస్తవానికి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే మనిషి మరణానికి మూలం పాపమే అని మనం ఎప్పుడు కూడా అనుకోవడానికి వీల్లేదు. యేసుక్రీస్తు ఏ పాపం చేశారని చనిపోయాడు, మూడవ దినం తిరిగి లేచాడు, చనిపోయాడు కదా ఆయన కూడా. శిష్యులు ఏ పాపం చేశారని చనిపోయారు? ప్రవక్తలు ఏ పాపం చేశారని చనిపోయారు?
మనిషి యొక్క రోగానికి కారణం కూడా పాపమేని ఎప్పుడు కూడా మనం భావించడానికి వీలు లేదు. మనిషి యొక్క రోగానికి మూలం కూడా పాపమని భావించడానికి వీలు లేదు. ఒక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువుని అడుగుతారు. అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏమంటాడో తెలుసా? అయ్యా, వీడు గుడ్డివాడుగా పుట్టడానికి కారకులు ఎవరు అన్నప్పుడు, వీడైనను వీడిని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీడి యెడల ప్రత్యక్షపరచబడుటకు ఈ స్థితి కలిగింది అన్నటువంటి మాటను యేసుక్రీస్తు ప్రభువులు వారు సెలవిస్తాడు. అంటే ఆయన పాపం చేయలేదు, ఆయన కన్నవారు పాపం చేయలేదు. ఇప్పుడు మనకు అనిపించవచ్చు, ఏది దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడడానికి ఒక వ్యక్తి వ్యాధిగ్రస్తుడుగా పుట్టాలా, అవయవ లోపంతో పుట్టాలా అని ఒకవేళ మనకు అనిపించవచ్చు ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ దేవుడు ఒక వ్యక్తికి ఒక లోపాన్ని పెడుతున్నాడు అని అంటే, ఆ లోపం తరువాత ఆ లోపాన్ని ఏదైతే పెడుతున్నాడో మరొక వ్యక్తి ఎవరైతే బాగుగా ఉంటున్నాడో వాడికైనా మంచి నైపుణ్యాన్ని వాళ్ళలో పెట్టడానికి సిద్ధహస్తుడు అన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. యూట్యూబ్లో ఒక వీడియోలు మనం చూస్తున్నప్పుడు ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక విషయాన్ని గమనించాను. అదేంటి అని అంటే, గుడ్డివారు బైబిల్ చదువుకుంటున్నారు. ఎవరు? గుడ్డివారు, కళ్ళు కనబడినటువంటి వారు బైబిల్ చదువుతున్నారు. ఎలా చదువుతున్నారు అని అంటే, ఇదిగో వాళ్ళకు సంబంధించినటువంటి స్పర్శకు సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళు చదువుతున్నారు అన్నటువంటి విషయాన్ని విన్నాడు. మరొక సందర్భం చూస్తున్నాడు. మరొక సందర్భం అదేంటి అని అంటే, ఈ 500 రూపాయల నోట్లు ఇస్తున్నారండి. ఈ 500 రూపాయల నోట్లు ఇస్తున్నప్పుడు నిజంగానే చాలా ఆశ్చర్యం వేసినటువంటి విషయం ఏంటి అని అంటే, మనుషులంగా మనం ఆ డబ్బును తీసి చూసేటప్పుడు ఏది దొంగ నోటు ఏది మంచి నోటు కూడా మనం చెప్పలేము. కానీ గుడ్డివారు చెప్తున్నాడు ఒక ఆయన, ఇది మంచి నోటు, ఇది దొంగ నోటు అంటున్నాడు. చూసేవాడికే కనిపించదు, చూసేవాడికే కనిపించదు ఏది మంచి నోటో ఏది దొంగ నోటో. మరి కళ్ళు కనబడిన వాడికి ఎలా కనపడుతుంది అని అంటే, వారు పూర్తిగా దేని మీద డిపెండ్ అవుతారు అని అంటే స్పర్శ మీద డిపెండ్ అవుతారు. స్పర్శ వలన ఏమవుతుంది అని అంటే మెదడు చాలా షార్ప్గా పనిచేస్తుందంట. ఎందుకు అలా జరిగింది అన్నప్పుడు దానికి కారణం అది. కానీ కళ్ళు కనపడే వాళ్ళు ఏం చేస్తారు? మెదడుకి ఎక్కువగా పని పెట్టారు. వెంటనే తను చేయాల్సినటువంటి పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి దాన్ని సరిగ్గా గమనించరు. ఒక్కొక్క వ్యక్తికి ఒక అవయవ లోపం ఉంటున్నప్పుడు, గుడ్డివాడుగాను, కుంటివాడుగాను, చెవిటివాడుగాను ఉంటున్నప్పుడు దేవుడు దాన్ని పూరించడానికి వారిలో ఏదో ఒక నైపుణ్యాన్ని పెట్టాడు అన్నటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు ప్రేమ పిల్లలు.
అందుకే తను పాపం చేయలేదు, వాడైనను వాడిని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వారి ఎడల ప్రత్యక్ష పరచబడడానికే ఇతడు గుడ్డివాడుగా పుట్టాడు అనేటువంటి సందర్భాన్ని చెబుతూ ఉంటాడు. కాబట్టి మరణం యొక్క మూలాన్ని మనం జాగ్రత్తగా గమనించగలుగుతున్నప్పుడు ఒక మనిషి యొక్క భౌతిక మరణానికి పాపమే కారణమని మనం చెప్పడానికి వీలు లేదు. ఒక మనిషి యొక్క భౌతిక మరణానికి పాపమే కారణమని మనం ఎప్పుడు చెప్పడానికి వీలు లేదు. యోబు గారు ఏ పాపం చేశారు? వ్యాధి రాలేదా? రాలేదా ప్రియమైన దేవుని పిల్ల? సమస్తమును పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్న యోబు గారు ఏమన్నాడు తెలుసా? దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక మనిషి యొక్క వ్యాధులకు పాపం ఏమాత్రం కారణం కాదు అన్నటువంటిది ఎంత వాస్తవమో, మనిషి యొక్క మరణానికి కూడా పాపం ఏమాత్రం కూడా కారణము కాదు, కానేరదు అన్నటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. మరి మనిషి యొక్క మరణానికి కారణం ఏంటి అని ఒకసారి జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 27వ వాక్యాన్ని జాగ్రత్తగా చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 27వ వాక్యాన్ని జాగ్రత్తగా చదువుకుందాం. ప్రియమైన దేవుని పిల్లలు, దయచేసి ఎవరైనా ఒకరు చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక.
మనుషులు ఒక్కసారి మృతి పొందవలెనని
మనుష్యులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును.
నియమింపబడెను. ఆ తర్వాత
మనుష్యులు ఒక్కసారే మృతి పొందెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. మనుష్యులు ఒక్కసారే మృతి పొందాలి అన్నటువంటిది నియమం. అది మనిషి యొక్క నియమం ప్రియమైన దేవుని పిల్లరా. అది దేవుడు ఏర్పాటు చేసినటువంటి నియమం. ఆ నియమము మనుషులందరికీ వర్తిస్తుంది. ఆ నియమము ప్రవక్తలందరికీ వర్తిస్తుంది. ఆ నియమము పరిశుద్ధులందరికీ వర్తిస్తుంది. ఆ నియమము పాపులందరికీ వర్తిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లరా, మనుష్యులందరూ మృతి పొందవలెననున్నది నియమము. అది దేవుడు నియమించినటువంటి నియమము. దాన్ని అందరూ కూడా ఖచ్చితంగా పాటించాలి. ప్రియమైన దేవుని పిల్లలు, అందరికీ అది సంభవిస్తుంది. అంతేగాని ఆ మరణం పాపం వల్లనే వస్తుంది, వ్యాధులు పాపం వల్లనే మనం పొందుకుంటాం అన్నటువంటిది ఏమాత్రం కూడా వాస్తవం కాదు. ఎపిఫ్రోదితు సందర్భాన్ని కూడా మనం అందరం చూస్తూ ఉంటాం. అక్కడ బలహీనుడుగా వ్యాధిగ్రస్తుడుగా కనబడుతున్నప్పుడు ఆ సందర్భంలో మనము ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తున్నప్పుడు కూడా మనము ఆ సందర్భాన్ని ఇక్కడ మనం ఈ టాపిక్ ఒకసారి అన్వయించుకున్నా కూడా ప్రియమైన దేవుని పిల్లరా, మనకు ఒక మంచి వివరణ, మనకు ఒక మంచి అవగాహన, మనిషి మరణానికి ఏమాత్రం కూడా పాపం కాదని మనకు అర్థమవుతూ ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లరా, ఇంకా మనం చూడగలుగుతున్నప్పుడు ఎలీషా గారు ఉన్నారు. ఎలీషా గారు దేని చేత మరణించారు? మరణకరమైన రోగము కలుగగా అన్న మాట ఉంటుంది. అంటే ఎలీషా గారు ఎంత మంచి ప్రవక్త ప్రియమైన దేవుని పిల్లరా. ఏలియా గారి తరువాత దేవుని పనిని చేసినటువంటి ఒక మంచి ప్రవక్తగా ఎలీషా గారు కనబడతారు. అంత మంచి ప్రవక్త దేని చేత చనిపోయాడు? మరణకరమైన రోగము కలుగగా పరిశుద్ధులు కూడా రోగముతో చనిపోయినటువంటి సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. కారణం, వారు ఆ సందర్భాలలో బలహీనపడి ఉండొచ్చు ప్రియమైన దేవుని పిల్లరా. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఆ రోగము పాపం వలన సంభవించింది కాబట్టి ఎలీషా గారు ఇప్పుడు పాపం చేయడం వలన చనిపోయాడని మనం అనుకోవడానికి వీలేమన్నా ఉందా? ఎలీషా గారి మరణానికి మూలం పాపం ఏమాత్రం కూడా కానే కాదు, కానే కాదు, కానే కాదు. కాబట్టి మరణం అన్నటువంటిది దేవుడు మనిషికి ప్రసాదించినటువంటి ఒక నియమం. ప్రతి మనిషి పుడతాడు అన్నటువంటిది ఎంత వాస్తవమో, పుట్టిన ప్రతి మనిషి కూడా మరణిస్తాడు అన్నటువంటిది అంటే వాస్తవం. మరి మరణం రావడానికి కారణం ఏంటి అని ఒకవేళ మనం చాలా జాగ్రత్తగా బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు, ఒకని ద్వారా మరణము అందరికీ, పాపము ఒకటి ద్వారా ఎలాగైతే వచ్చిందో మరణము కూడా ఒకటి ద్వారా అందరికీ ప్రాప్తమైంది అన్నటువంటి సందర్భం మనకు తెలిసే ఉంటుంది. కానీ వాస్తవానికి మరణాన్ని కనుక మనం జాగ్రత్తగా చూడగలుగుతున్నప్పుడు మనిషి యొక్క పాపం వల్లనే మరణం అన్నటువంటిది కాదు. ఒకవేళ మనం అలా అనుకుంటున్నప్పుడు పాపం అన్నటువంటిది ఈ లోకంలోనికి వచ్చింది కాబట్టి ఆ మనిషి మరణానికి పాత్రుడవుతున్నాడు అని ఒకవేళ మనం అనుకుంటున్నప్పుడు ప్రేమ దేవుని పిల్లారా, వాస్తవానికి దీనికి ఆదాము గారిని నిందించేటటువంటి వారు కూడా కొంతమంది ఉంటారు. ఆదాము గారు 3వ అధ్యాయంలో, ఆదికాండం 3వ అధ్యాయంలో కనుక మనం చూడగలుగుతున్నప్పుడు, ఆది 3వ అధ్యాయం నుండి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తున్నప్పుడు తినకూడదు అన్నటువంటి పండుని ఎప్పుడైతే ఆదాము గారు తిన్నారో అప్పుడు దేవుని ఆజ్ఞను ధిక్కరించాడు. దాని తర్వాత ఏం చేస్తారంటే హవ్వమ్మ గారు తిని ఆదాము గారికి కూడా దాన్ని ఇవ్వడం వలన ఇదిగో మనిషిని దేవుడు ఏం చేశాడు అని అంటే ఏదెను తోట నుండి వెళ్ళగొట్టాడు. దాని వలన మనిషికి శ్రమలు వచ్చాయి అని బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటూ ఉంటాం. కానీ వాస్తవానికి అబద్ధమునకు పాపమునకు జనకుడుగా ఎవరు కనబడతాడు అని అంటే అపవాది కనబడతాడు. అపవాది పాపానికి అబద్ధమునకు జనకుడుగా మనకు కనబడతాడు. కానీ అంతవరకు లోకంలో పాపం అన్నటువంటిది లేదు. కానీ పాపం అనేటటువంటిదే లేనటువంటి ఈ మనుషులు నివసిస్తున్న భూలోకంలో దానికి డోర్ ఓపెన్ చేసింది ఎవరు? ఆదాము గారు. ప్రేమ దేవుని పిల్లరా, ఆదాము హవ్వలను పావులుగా వాడుకున్నాడు. వాడుకున్నటువంటి అపవాది ఏం చేశాడు అని అంటే పాపాన్ని ఈ లోకానికి ప్రవేశపెట్టాడు.
పాపాన్ని ఈ లోకానికి ప్రవేశపెట్టాడు. తద్వారా ఎంత డ్యామేజ్ జరిగింది అని అంటే జలప్రలయం. జలప్రలయం ప్రియమైన దేవుని పిల్లరా, శాస్త్రవేత్తలు ఇప్పటికి కూడా చెబుతూ ఉంటారు. అదేంటి అని అంటే, జలప్రలయానికి ముందు భూమి చాలా సారవంతంగా ఉండేదంట. జలప్రలయం తరువాత సంభవించినటువంటి ఆ జలప్రలయం వలన భూమి చాలా నష్టపోయింది, చాలా నష్టపోయింది. అందుకే ఆదికాండ ప్రారంభ అధ్యాయాల్లో చూసేటటువంటి కొన్ని నదులు కూడా కనపడతాయి జలప్రలయం తరువాత. ఇప్పటికి సైంటిస్టులు చెబుతున్నారు, ఈ నది కనబడకపోవడం ఆనాడు సంభవించినటువంటి జలప్రలయం. ఎంతో నష్టపోయిన మాట వాస్తవం, ఎంతో పోగొట్టుకున్నటువంటి మాట వాస్తవం. దేవుని సన్నిధిలో నుండి మనుషుడు తొలగిపోయాడు అన్నటువంటి మాట కూడా వాస్తవం. కానీ అదే మరణానికి మూలం, పాపమే మరణానికి మూలం. మనిషి యొక్క వ్యాధికి మూలం కూడా పాపమే అని మనం నమ్మడానికి ఏమాత్రం కూడా ఆలోచించకూడదు. ఎందుకంటే మరణం అందరికీ దేవుడు ప్రసాదించినటువంటి ఒక నియమం. బైబిల్ గ్రంథం అది మనకు సెలవిస్తుంది. కనుక మనిషి యొక్క మరణానికి మూలంగా మనం ఇప్పుడు పాపాన్ని భావించకూడదు. మనిషి యొక్క వ్యాధులకు మూలంగా ఎప్పుడు కూడా మనల్ని పాపాలని భావించకూడదు. కొన్ని కొన్ని సందర్భాలను మనం చదువుకుంటున్నప్పుడు ఆ సందర్భాలలో కొన్ని కొన్ని మనం చూస్తున్నప్పుడు ప్రియమైన దేవుని పిల్లల, పాపం వల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అలా అని చెప్పి పరిశుద్ధులు కూడా ఉన్నారు చనిపోయిన వాళ్ళ లిస్టులో. వ్యాధుల వల్ల పాపం సంభవించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. పాపం వలన వ్యాధులు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. పరిశుద్ధులు కూడా కొన్ని కొన్ని సందర్భాలు వ్యాధులు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. దాన్ని కూడా పాపానికి లింక్ పెట్టడం తప్పు. ప్రతి మనిషి వెనకాల, మరణం వెనకాల పాపం ఉందని లింక్ పెట్టడం తప్పు ప్రియమైన దేవుని పిల్లలు. కనుక మనిషి మరణానికి మూలము పాపం ఏమాత్రం కూడా కాదు. ఈ సందర్భాన్ని వింటున్నటువంటి, ఈ అంశాన్ని వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీ మీ హృదయాల్లో వాక్యాన్ని భద్రపరుచుకొని మనమందరం కూడా ఇదిగో మరణం కూడా మనందరికీ కూడా ఏదో ఒక రోజు మరణం సంభవిస్తుంది. ఆ మరణం సంభవించేటప్పుడు ఆ మరణము పాపం వలన కాకుండా మనం జాగ్రత్త పడాలి. ఒక ఎలీషా గారిలా మనందరం కూడా ఒకవేళ ఇదిగో వ్యాధుల వలన మరణించిన సందర్భాలు రావచ్చు, లేదా భౌతిక మరణం ఏ సందర్భంలోనైనా మనకు సంభవించేటటువంటి అవకాశాలు ఉండవచ్చు. కానీ మనం కూడా మరణానికి సిద్ధపడాలి. ఎందుకంటే బ్రతికిన ప్రతి ఒక్కరు కూడా మరణించవలసినటువంటి వారు, మరణించవలసినటువంటి వారంగా ఉన్న మనమందరం కూడా మరణం మన కళ్ళెదురుగా కనబడుతున్నప్పుడు మరణించిన మరుక్షణం దేవుని సన్నిధిలో ఉండడానికి, పరదేశంలో ఉండడానికి మనం అందరం కూడా ప్రయాసపడాలి. చిన్న జీవితకాలం, ఈ చిన్న జీవితకాలంలో దేవుడు ఇచ్చినటువంటి నియమాలను, దేవుడు మనకు చెప్పినటువంటి విషయాలను మనం చేసుకుంటూ ఆ దేవుని సన్నిధిలోనికి మనం అందరం వెళ్ళడానికి సిద్ధపడాలి ప్రియమైన దేవుని పిల్లరా. కనుక ఈ క్రిస్మస్ దినాలలో ఉంటున్నటువంటి మనం అందరం కూడా దీన్ని ఒకసారి గుర్తుపెట్టుకొని మన జీవితాలను దేవుని కొరకు అర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి సందేశాన్ని ముగిస్తున్నాను. పరలోకమందున్న మా కన్న తండ్రి, పరిశుద్ధ ప్రభువా, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు నాయన. మనిషి ఏ స్థితిలో ఉన్నా కూడా నాయన, మనిషికి మరణం తప్పదు తండ్రి. ప్రపంచం ఒక అపోహలో ఉంది నాయన. పాపం వలన మాత్రమే మనిషికి మరణం వస్తుందని. కానీ బైబిల్ గ్రంథంలో పరిశుద్ధులు కూడా మరణించారు నాయన. ఎవరెవరైతే ఈ సందర్భంలో ఈ మాటలను ధ్యానిస్తున్నామో మేమందరం కూడా దీన్ని గుర్తెరిగి మా మరణాన్ని మేము ఎదుర్కొనేటప్పుడు మీ సన్నిధిలో ఉండగలిగే అవకాశాన్ని మాకు అనుగ్రహించమని, అలా మేము జీవించి మీ సన్నిధిలోకి రాగలిగే అవకాశాన్ని మాకు అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి పరసంబంధమైన దీవెనలను మెండుగా అనుగ్రహించమని ప్రాధేయపడుతూ మిమ్మల్ని స్తుతిస్తూ మహింపరుస్తూ మరొకసారి నాయన చెప్పబడిన మాటల్లో ఉన్నటువంటి వాస్తవాలు మీ పిల్లలు గ్రహించగలిగే అవకాశాన్ని అనుగ్రహించమని ప్రాధేయపడుతూ క్రీస్తు నామాన ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.